99 అడుగుల మట్టి గణపతికి శ్రీశైల దేవస్థానం నుండి 36 అడుగుల వరికంకుల గజమాలని అలంకరించారు. ఇన్నర్ రింగ్ రోడ్ లో ఏర్పాటు చేసిన 99 అడుగుల మట్టి విగ్రహానికి విశేష స్పందన వస్తుంది. గుంటూరు జిల్లా సౌత్ డిఎస్పీ భానోదయ 99 అడుగుల మట్టి విగ్రహాన్ని సందర్శించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. డిఎస్పీ భానోదయకి ప్రత్యేక ఆహ్వానంతో పూజారులు స్వామివారి వద్దకు తీసుకెళ్లి ఆమెకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా 99 అడుగుల మట్టి విగ్రహానికి శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానం స్వామివార్ల సన్నిధి నుండి 36 అడుగుల వరికంకుల గజమాలను సమర్పించారు. స్వామివారికి 36 అడుగుల వరికంకుల గజమాలను ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని సింగంశెట్టి సుబ్బారావు దంపతులు తెలిపారు.
కమిటీ మట్టి గణపతి ఉత్సవ కమిటీ వారు మాట్లాడుతున్నారు. ఈరోజు మనకు కార్యసిద్ధి గణపతి అవతారం అండి. ఈరోజు హోమంగుని కార్యసిద్ధి గణపతి హోమం జరిగింది. ఈరోజు విశేషం ఏమంటే మనకి శ్రీశైలం నుంచి ఒకరు 36 అడుగుల వరికంకుల దండ ఒకటి మాల స్పాన్సర్ చేశారండి. అంటే వరికంకులు అంటే మనకు పక్షులకు కానీ ఏదైనా కానీ పక్షులకి ఉపయోగపడే దండ అది. ఈ దండ ఈరోజు స్పాన్సర్ చేశారండి. శ్రీశైలం నుంచి వాళ్ళు తీసుకొని వచ్చి ప్రత్యేకంగా అది అల్లుకొని మనకు తీసుకొచ్చి మన గణపతికి బహుకరణ చేశారు. ఈ మాలని 20 రోజు మనము వేలంగుని పాడతామండి ఈ మాలని.
ఎవరు స్పాన్సర్ చేశారు సార్? వాళ్ళ స్పాన్సర్ పేరు? స్పాన్సర్.
గుంటూరులో నెలకొన్నటువంటి 99 అడుగుల వినాయకుడి విగ్రహానికి 36 అడుగులతో కూడుకున్నటువంటి వరి కొంకులతో హారాన్ని వీరిద్దరూ ఆది దంపతుల్లాగా శ్రీశైలంలో దాని గురించి ఒక 4-5 రోజులు కష్టపడి ఎక్కడెక్కడ వరి కొంకులన్నీ కలెక్ట్ చేసి ఈరోజు ప్రతిష్టాత్మకంగా స్వామివారికి అలంకరణకి సరిపోయిందండి. ఏదైతే వరి అనేది శుభసూచకం, అప్పట్లో పక్షులు ఉండేవి కాబట్టి ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో వరి కొంకులు అనేవి ఉండేవి. ఇలా అంతరించిపోతున్న సమయంలో అడుగడుగున వరి కొంకుల్ని ప్రతిష్టాత్మకంగా ఏదైతే మన సనాతన ధర్మంలో మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడు, ఏ విఘ్నాలు లేకుండా ఆయనతో బిగినయ్యేది. సో అటువంటిది ఈ గుంటూరు పరిసర ప్రాంతాల్లో 99 అడుగులతో వినాయకులు వారు కొలువు ఉండాలని ఆయన సంకల్పించుకున్నారు. అదే రకమైన సంకల్పంతో ఆ తల్లి శ్రీశైలం నుంచి వారిద్దరూ ఈరోజు వచ్చి ఆ వరి కంకుల హారాన్ని స్వామివారికి అలంకరించడం అది చాలా శుభప్రదం అండి. ఎప్పటికీ వాడిపోనటువంటి ఆ వరి కంకుల హారాన్ని చూస్తూ పక్షులకి ఆహారంగా మారేటటువంటి ఆ వరికంకుల హారం ఎప్పటికీ నాణ్యతగా శ్రేష్టంగా ఉంటుంది. అదే స్వామివారికి చాలా ఇష్టమైనది. అదే రకంగా వారు శ్రీశైలంలో లేని లేకపోతే అమ్మవారికి కానీ ప్రతి చోట్ల వాళ్ళిద్దరూ ఆది దంపతులుగా అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు గారికి, అదే రకంగా అందరి నాయకులకి కూడా ఏదైతే ఒక సనాతన ధర్మ ప్రచారంలో అనుకుని భాగంగా మీరు భావించండి. అదే రకంగా విఘ్నేశ్వరుల వారు ఈ హారాన్ని వారికి సమర్పించడం, అదే రకంగా వారు దీనికోసం ఏదైతే శ్రీశైలం నుంచి తరలి రావడం, ఇదంతా కూడా ఏదైతే కారణం అంతా సృష్టి అని అంటారు చూడండి. ఇది ఇలా జరగాలని రాసుంది కాబట్టే వారంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు. స్వామివారం ఈ హారం వేసుకోవాలని కాబట్టే వారు శ్రీశైలంలో కూర్చొని దీన్ని రూపొందించారు. సో ఇది ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి, ప్రతి ఇంట్లో అలంకారంగా ఉండాలి. ఏదైతే గుమ్మంలో ఇది ఉంటుందో శుభసూచకం అనుకోండి. పక్షి ఆ ఇంటికి రావాలని కోరుకుందంటే ఆ ఇంట్లో శుభం జరుగుతుందండి. సో అటువంటి ధర్మాన్ని సనాతన ధర్మంగా భావించి ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఆది దంపతులకి ఇంతటి హారాన్ని ఇవ్వడం గల శక్తి భగవంతుడు ఇచ్చారు. వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా కూడా ఇలాంటి హారాల్ని ఎన్నో దేవతామూర్తులకి సిద్ధంగా చేసి ఉండాలి. వారిద్దరూ శ్రీశైలంలో ఉంటారండి. వారి ఇల్లు శ్రీశైలం కాదు, వారిది బాపట్ల. కానీ స్వామివారి సంకల్పం వారి శ్రీశైలంలో ఉండి భ్రమరాంబిక అమ్మవారికి లేకపోతే స్వామివారికి నిత్యం ఈ వరి కంకులతో హారాలు జడలు సమర్పిస్తూ ఉంటారు. అది నిజంగా శేష జీవితం అంటారు చూడండి. చివరాఖరులో ఇంతకంటే భగవంతుడు వాడుకోవడానికి ఏమీ లేదండి. చివరాఖరులో దైవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు నిమగ్నమై ఉండాలని వారిని చూసి నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీశైలం నుంచి తీసుకురావటం జరిగిందండి ఈ గణపతికి. అక్కడ చేసి.
మీరు.